Hello friends, welcome to Vasudha vlogs and news. ఈరోజు మన ప్రోగ్రామ్ ఏంటో తెలుసా? Second day of the Nepal. ఈరోజు మేము చేసింది ఏంటో తెలుసా? లుంబినికి వెళ్ళామండి. లుంబిని అంటే తెలుసు కదా, మన గౌతమ బుద్ధుడు పుట్టినటువంటి ప్లేస్. వెళ్ళే ముందు అందరం కిందకి వచ్చి ఇక్కడ ఒక రౌండ్ చేసి కూ చిక్ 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 ఆడుకున్నామండి కాసేపు. మేమందరం చిన్నపిల్లలం అయిపోయాం ఇక్కడ. ఈ వాతావరణం మమ్మల్ని అందరినీ వయసుకు 10 ఇంతలు తగ్గించేసి చిన్నవాళ్ళని చేసి చాలా ఎంజాయ్ చేసామంటే నిజంగా నమ్మాలి. చాలా చక్కటి వాతావరణం. మార్నింగ్ 5:30 6 కల్లా రమ్మన్నారు. వచ్చిన ఆల్మోస్ట్ అందరం దిగేసరికి 6:30 అయిపోయింది. 6:30కి బయలుదేరి ఒక గంట గంటన్నరలో మేము అక్కడ దగ్గరలో ఉండేటువంటి లుంబినికి వెళ్ళాం. లుంబిని నుంచి అంటే మా ప్రోగ్రామ్ ఏంటంటే లుంబిని చూసుకొని లుంబిని నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చి టిఫిన్ చేసి ఇక్కడి నుంచి మళ్ళీ పోఖ్రా బయలుదేరాలని.
सकता नहीं सकता ना, आराम से जाना है, इसके लिए हमको टाइम चाहिए।
సో పోఖ్రా వెళ్ళడానికి చాలా టైం పట్టింది, 9 గంటల టైం పట్టింది.
वैसे वहाँ पहुँचने के लिए 7 से 9 घंटा तक लग सकता है, क्योंकि पहाड़ का रास्ता है, पूरा मोड़ है, तो मोड़ में तो ज्यादा स्पीड।
సో అందుకని 9 గంటల టైం కోసమని మేము పొద్దున్నే బయలుదేరాల్సి వచ్చింది. బయలుదేరి వెళ్తుంటే అక్కడ లుంబిని దగ్గర ఒక 1.5 కిలోమీటర్ ముందు ఆపేస్తాడండి. అక్కడి నుంచి లోపలికి ప్రైవేట్ వాహనాలు వెళ్ళవు. అక్కడి నుంచి మనం అయితే నడిచి వెళ్ళాలి, లేదంటే ఆటోలో వాడు చుట్టూ తిప్పి తీసుకొని వస్తాడు. ఒక నలుగురు మనుషులకి 500 ఎంతో తీసుకున్నాడు. సరే, నడవలేని వాళ్ళందరూ ఆటోలు ఎక్కొచ్చేసారు. మేము మాత్రం నడుచుకొని పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసామండి. రోడ్డు అంతా అంటే చాలా అద్భుతంగా ఉంది. అంతా తయారు చేసింది, ప్రకృతి సిద్ధంగా అయితే ఏం లేదు. దాన్ని మొక్కలు అవి వేసి చక్కగా రోడ్డు అది వేసి చాలా బాగా తయారు చేశారు. ఇతను శివ, ఈ ముందు కోటేసుకొని వస్తున్నాడు కదా, అతను శివ. శివ మా గైడ్ కింద వచ్చాడు 1 వీక్. నేను పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేశాను రోడ్డు మీద. అందరూ చాలా సరదాగా అందరం కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ రీల్స్ తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఎంత హ్యాపీగా వచ్చామంటే 1.5 కిలోమీటర్ ఎంత కష్టం లేకుండా 1.5 కిలోమీటరే అనుకుంటాను ఆల్మోస్ట్. కానీ దారిలో ఒక పెద్ద చెరువు ఉందండి. ఎర్లీ మార్నింగ్ చక్కగా సూర్యుడు అలా వస్తున్నాడు. అప్పుడే కలువలు విచ్చినాయి చక్కగా. ఎంత అసలు నిజంగా ఎంత అద్భుతమైన ప్లేస్ అంటే చూడండి, మర్రి ఊడలు ఇలా దిగినాయి అనమాట. నేను ప్రతి ఒక్కదాన్ని నేను నా ఫ్రెండ్స్కి నా సబ్స్క్రైబర్స్కి నేను చూపించాలని అనుకున్నాను. అంటే ఇవన్నీ చాలా కామన్గా అన్ని చోట్ల ఉండేవి. కానీ ఆ రోజు నా సంతోషానికి గుర్తుగా ఇవన్నీ నేను తీసి నేను మీ అందరికీ నా సంతోషాన్ని పంచాలని అని అనుకున్నాను. సో అందుకోసం ఈ వీడియో అంతా చూడండి. ఎంత చక్కటి అసలు నేచర్ అంటే ఆ చెట్టు చెరువు, అందులో పడుతున్న సూర్యబింబం, ఆ కలువ పూలు. ఇంకా నాకు వీడియో సరిగ్గా రాలేదు, వచ్చుంటే ఇంకా చాలా బాగుండేది. ఎడిటింగ్లో కొంత పోయిందండి. ఎడిటింగ్లో కొంత క్రాప్ చేయడం, కొంత సర్దడం, అంటే ఒకటి కనిపించాలనుకుంటే ఒకటి, అంటే తీయడం కూడా కొంచెం బాగా నేర్చుకోవాలి అని అనుకున్నాను. బట్ నేను చాలా ప్రయత్నం చేశాను. అవన్నీ ఆల్మోస్ట్ ఈ సహజ సిద్ధంగా వచ్చినవి కాదు, అన్నీ వేసినవే. అయినా కూడా అందంగా, అంటే అందులో ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా బాగుంది. అలా లోపలికి పెద్ద చెట్టు, చెట్టు నిండా మామిడికాయ పువ్వులు, కాగితం పూలు, గన్నేరు పూలు, దేవగన్నేరు, ఎంత బాగుందండి చూడండి. చక్కటి పూలు, చక్కటి కలర్స్, తుమ్మెద ఝంకారాలు, ఎంత బాగుందంటే మాకు మార్నింగ్ వాక్ ఎంత హాయిగా అనిపించిందంటే అసలు ఇక్కడ ఉండేవాళ్ళు ఎంత అదృష్టవంతులా అని అనిపించింది. ఒకతనైతే చక్కగా వాకింగ్ చేస్తూనే ఉన్నాడు. చక్కగా ఇక్కడికి దలైలామాస్, టిబెట్ సాధువులు చాలామంది వచ్చారు. ఇదేమో ఇదిగోండి ఇట్లా లోపలికి ఇదంతా ఎడిటింగ్లో కొంచెం మీకు ఇబ్బంది పడుతున్నాను చూపించడానికి. ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట. ఇది లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళే ముందు మనం చెప్పులు ఒక చోట విప్పుకోవాలి. ఇట్లా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చెప్పులు, ఇది లోపలికి వెళ్ళే దారి. అక్కడి నుంచి మన వాటర్ బాటిల్స్ కూడా అలౌ చేయరండి లోపలికి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అక్కడే పెట్టేసి వెళ్ళాలి. మళ్ళీ వచ్చేటప్పుడు మన చేతికి ఇచ్చేస్తారు వాళ్ళు. సో అవన్నీ అక్కడ చెప్పులు విప్పేసి కాళ్ళు కడుక్కొని మేము లోపలికి బయలుదేరామన్నమాట. చూడండి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఈ టిబెటియన్స్, దలై లామాస్ వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారండి. లోపల ధ్యానం చేసుకుంటున్నారు. సో ఇదిగో ఈ ప్లేస్లో మేము చెప్పులు విప్పేందుకు కూడా అక్కడ ఎవరూ లేరు మనుషులు. మనం విప్పి అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ బయటకు వచ్చి వేసేసుకోవడమే. ఎవ్వరూ తీసుకోరు, ఏమీ ప్రాబ్లం లేదు అసలు అక్కడ. సో ఇలా లోపలికి వెళ్ళాలి. చూడండి కొంచెం ముందుకెళ్తే మీకు లోపలికి వెళ్ళేది కూడా ఇదిగో ఇది లోపలికి వెళ్ళే దారి. ఇప్పుడు అక్కడ మందిరం కనపడుతుంది కదా, ఆ మందిరం లోపల మాయాదేవి మందిరం అండి అది. అంటే మాయాదేవి అంటే ఎవరు మీకు తెలుసు కదా, మన గౌతమ బుద్ధుడి యొక్క తల్లి, తండ్రి శుద్ధోదన మహారాజు. ఆయన మన గౌతమ బుద్ధుడు పుట్టినటువంటి ప్లేస్. ఆ మందిరం లోపల అన్నీ అంటే ఎట్లుందంటేనండి ఆ వాతావరణం అంతా లోపల పాతబడిపోయినటువంటి చాలా ఏళ్ల కాలం నాటి ఇటుక రాళ్ళు ఉన్నాయండి అంతే. లోపల ఏమున్నది అంటే అది చెప్తున్నా, ఇటుక రాళ్ళు ఏవో ఉన్నాయి. అంటే అప్పట్లో మేబీ ప్యాలెస్ అయి ఉండొచ్చు అది. దాన్ని
ये
क्या है?
అలాగే ఉంచి దాని చుట్టూ ఇట్లా ఒక పెద్ద
5 कलर का है पैराफ्लैग।
बोलिए।
तो हम लोग को जैसे तो हिंदू में है ना पंचमुखी शिवलिंग,
మందిరంలాగా ఏర్పాటు చేసి దాని చుట్టూ ఇట్లా చేశారనమాట.
हाँ।
बुद्धिस्ट में है पंचध्यानी बुद्ध।
ओके।
पंचध्यानी बुद्ध का भिन्न भिन्न कलर, 5 कलर में उसका परिभाषित किया है।
ओके। ओके। ఓకే.
మన ఫ్లాగ్.
సో ఇది లోపలికి మనకైతే మాత్రం ఎలవ్ లేదండి. లోపలికి ఆ మందిరం లోపలికి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ ఏం గుడి ఉండదు, ఏమి మీకు ఏం కనపడదు. మీకు సింపుల్గా ఉండేది ఏంటంటే పాడైపోయిన గోడలే, పాత పడిపోయినటువంటి గోడలు ఉంటాయి లోపల. అది చూసేసి బయటకు వచ్చేసిన తర్వాత బయట వెనక వైపు ఇదంతా అనమాట. అక్కడ చూడండి దలై లామాస్ కూర్చొని వాళ్ళు చేసుకుంటున్నారు, మెడిటేషన్ చేసుకుంటున్నారు. ఈ క్లాత్ తోరణాల గురించే ఇందాక మన శివ చెప్పారు. చూడండి ఎంత అందంగా కనపడుతుందంటే అదంతా కూడా బౌద్ధ స్తూపాలు, చాలా పాత కాలం నాటి కట్టడాలు అనమాట అవన్నీ. ఎంత పెద్ద చెట్టు అంటే అండి ఇది, ఆ చెట్టు చూస్తే ఎన్ని వేల సంవత్సరాల చెట్టా అని అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు. ఎంత ఇవే కదండి సంపద, దేశానికి సంపద చెట్లు, ఎంత కాలం నాటి చెట్లు. ఇప్పుడు మనం బెంగళూరు ఒక పార్క్ ఉంది, కబ్బన్ పార్క్. కబ్బన్ పార్క్కి వెళ్తే అక్కడ ఎన్ని రకాల పక్షులు, చెట్లు కనపడతాయో. ఇక్కడ కూడా నాకు అది కబ్బన్ పార్క్ గుర్తొచ్చింది. ఈ వాతావరణం చూస్తే కబ్బన్ పార్కులో కూడా అట్లాగే విపరీతమైనటువంటి పెద్ద పెద్ద చెట్లు, పూర్తిగా మనకి పక్షుల అరుపులు అట్లా వినపడతాయి కదండి. సేమ్ లైక్ that ఇక్కడ కూడా అదే వాతావరణం చాలా బాగుంది. ఇట్లా నా వాళ్ళతోటి, నా ఫ్రెండ్స్ తోటి అందరితోటి ఫోటోలు తీయించుకొని అవి మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. ఇదేంటో తెలుసా, మారేడు చెట్టు అండి. ఆకు లేకుండా మారేడు కాయ కాసిందంటే నమ్మండి. అక్కడ చెట్లకి ఒక్క ఆకు లేదు, మొత్తం మారేడు కాయలు. ఆ మారేడు అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క విచిత్రంగా వింతగా ఎంత బాగా అనిపించిందంటే మాకు అసలు అట్లాంటి చెట్లు నేనైతే ఎక్కడా చూడలేదు. అంత చెట్టు, అంత ఆకు లేకుండా కాయ. ఈ సూర్యుడు మాత్రం మా వెనకాతల పడుతూనే ఉన్నాడండి. ఇక్కడ ఒక పెద్ద తటాకం ఉంది. ఆ తటాకంలో నుంచి చక్కగా మనకి సూర్యుడు మందిరం కూడా భలే బాగా కనపడుతోందని సరదాగా ఇక్కడ అందరం కూర్చొని ఫోటోలు తీసుకున్నాము, అందరం కలిసాము. ఇక్కడ ఉండి మాట్లాడుకొని కాసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మా వాళ్ళు చాలామంది మెడిటేషన్ చేసుకున్నారు. సో ఎంత అందమైన వాతావరణం అంటే పొద్దున్న పొద్దున్నే చక్కగా టిబెటియన్స్, దలై లామాస్, మేము ఇది చూసారా, ఇదేంటంటే అశోకుడు కట్టించినటువంటి స్తూపం అండి. ఆయన అహింసకి గుర్తుగా కట్టించాడు కదా. కానీ నేను మాత్రం ఒకటి అనుకుంటానండి, రాజ్యాన్ని పాలించవలసిన రాజు అహింసను పాటిస్తే రాజ్యాన్ని ఏం రక్షించగలడు అన్న భావన ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. సరే, ఇది నా ఒక్క ఉద్దేశం మాత్రమే. అది ఏదైనా కానీ అహింసను పాటించినందుకు గుర్తుగా ఆయన కట్టించినటువంటి ఈ
यही है।
तो दर्शन के लिए अभी तो बहुत रास्ता है ना, बुद्धिस्ट रास्ता, उसलिए एक एक मोनास्ट्री बना दिया, स्तूपा बना दिया, यहाँ पूरा है घूमने के लिए पूरा एक दिन लग जाएगा।
స్తూపం.
इसलिए हम लोग दर्शन के लिए आया है। जो भगवान का मंदिर है बहुत पुराना वाला है, मेन यही है। इसके बाद में हमें निकलना है क्योंकि हम पोखरा जाना पड़ेगा, 7-8 घंटा का यात्रा करना है। तो पुराना पुराना बहुत चीज है घूमने के लिए। आपको हमको आइडिया में रखा है मायादेवी मंदिर, मायादेवी पौन, बोधि वृक्ष, यही हमने घूम लिया है। इतना ही है भगवान बुद्ध का साइट सीइंग। इसके बाद में हमें यहाँ से निकलना है क्योंकि यहाँ बहुत चीज है, 1200 बीघा जगह में है, तो 1200 बीघा जगह घूमने के लिए तो बहुत टाइम लगता है ना। तो मेन मंदिर यही है, हमको पूरा हो गया है,
सब लोग देख लिया।
बुद्धा स्टैचू है इधर।
ఇక్కడ దీపాలు కూడా పెట్టడానికి చాలా దీపాలు రెడీ చేస్తున్నారండి ఇక్కడ. అండ్ మేము ఈవినింగ్ ఏమైనా పెడతారేమో మాకు తెలీదు, అప్పుడైతే ఏమీ లేవు దీపాలు. అవన్నీ ముందు పెట్టినటువంటి దీపాలన్నీ తీసేసి క్లీనింగ్లో ఉన్నారు వీళ్ళు. ఏవేవో చెట్లు, రకరకాల చెట్లు, అందమైన చెట్లు. ఆ చెట్లు, ఆ సౌండ్లు అసలు ఎంత విచిత్రంగా అనిపించిందంటే నాకు, ఇంత బాగుంటుంది వాతావరణం, ఇంత బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో ఎర్లీ అవర్స్ కదా, చాలా బాగుందండి. కలువ పూలు, చక్కగా పూసినటువంటి కలువ పూలు చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ మీకోసమనే నేను షూట్ చేసి మీ అందరికీ చూపించాలి, నాతో పాటు మిమ్మల్ని నేను కూడా లుంబిని తీసుకెళ్ళాలి అనేసినని ఒకే ఒక్క ఆశతోటి. సంతోషం నేను ఒక్కదాన్ని పడకూడదండి, సంతోషం నలుగురికి పంచితేనే అందరికీ, అప్పుడు కదా నాకు సంతోషం రెట్టింపు అయ్యేది.
ఎంత సౌండ్ వస్తుంది చూడండి, అది ఏం పక్షి అరుస్తుందో.
చూసారా ఎంత మంచి పెద్ద పెద్ద చెట్లు అండి, అసలు అంత చెట్లు ఎప్పుడెప్పుడు చెట్ల అన్నంత భావన వచ్చింది.
ఎంత సౌండ్, కుక్కర్ సౌండ్ లాగా విజిల్.
ఇవంటే పాతవేలండి. ఇకో ఈ రోడ్డు మీద మేము వేసిన పిచ్చి వేషాలు, మేము చిన్నపిల్లలం అయిపోయామని చెప్పాను కదా. ఇంకా రోడ్డు మీద పరిగెత్తడాలు, వీడియోలు తీసుకోవడాలు. ఇంకా వచ్చేసామండి మా ఏరియాకి. వచ్చేసాక ఇక్కడ బస్సు ఆగిన దగ్గర ఒక షాప్ ఉంటే మా వాళ్ళందరూ చేరి ఇదిగోండి బేరాలు ఆడుతున్నారు, చూస్తున్నారు. నాకు నేపాల్లో నా చిన్నప్పటివన్నీ కనిపించాయండి. ఈ బోరింగ్ ఎన్నాళ్ళైంది మీరు చూసి?